శృంగార వైరస్ ఆరవ భాగం. ఆ స్టూడియోలో జిత్తు జిత్తుకి వంట చేసి పెట్టి అది మొత్తం ఊడవటానికి ఒక పెద్ద వయసు ఆవిడ. మిగిలిన వర్కర్సు వస్తారు వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక ఆమె తాళం వేసి ఇక జిత్తు భోజనానికి రాడు అనేసి తాను తిని వెళ్ళి పడుకుంది. ఉదయం వర్కర్సు వచ్చారు, అమ్మాయిలు వచ్చారు. కానీ ఇంకా జిత్తు వెళ్ళిన అమ్మాయి కిందకు రాలేదని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. పది గంటల టైంన జిత్తు ఆ అమ్మాయి ని తీసుకొని ఇద్దరు ఎంతో ఆనందంగా కిందికి వస్తున్నారు. వాళ్ళని చూసి వీళ్ళకి ఈర్ష్యగా అనిపించింది. జిత్తు పెద్దావిడతో టిఫిన్ పెట్టు పెద్దమ్మ, తను షూటింగ్ టైం అవుతుంది వెళ్తుంది అంట అని అన్నాడు. పెద్దావిడ అన్నీ రెడీ చేస్తుంటే జిత్తు అక్కడ వర్కర్స్కి అన్నీ చెప్తూ ఒక అరగంటలో వస్తా వెయిట్ చేయండి అంటూ ఆ అమ్మాయిల అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తుంటే ఇక్కడ ఉన్న ఈ అమ్మాయిలు ఉడికి ఉడికి పోతున్నారు. ఇన్ని రోజులు జిత్తు వాళ్ళ కళ్ళకి ఎదురుగా ప్రవరాఖ్యుల్లా అనిపించాడు. ఆ అమ్మాయి రాగానే మన్మధుల మన్మధుడులా వాళ్ళ మనసుకు అనిపించాడు. తనను కోరుకొని అమ్మాయి దగ్గర కోరుకోని అమ్మాయి దగ్గర మనసు బయటపడదు. అతనిని కోరుకున్న అమ్మాయి దగ్గర అతను ఇంతలా ఉంటాడా అంటే అతను చాలా మంచివాడు, కావాలని ఎవరిని ఇబ్బంది పెట్టడు అని కొంతమంది అమ్మాయిలు జిత్తుపై మనసు పారేసుకున్నారు. వచ్చిన అమ్మాయి టిఫిన్ చేసి జిత్తుకి హగ్గులు ముద్దులు అన్నీ ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. జిత్తు వాళ్ళ దగ్గరకు వచ్చి ఈరోజు అంత ఓపిక లేదు, మీరే ఏదో ఒకటి ప్రాక్టీస్ చేసుకోండి అని తను వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న అమ్మాయిలు అందరూ నీరు కారిపోయారు. ఇప్పటి నుంచి అయినా వాళ్ళతో ఉంటే జిత్తుని ఏదో ఒక విధంగా మచ్చిక చేసుకుందాము అని బాధపడుతున్నారు. ఆల్బమ్ అయిపోయిన అమ్మాయి ఇక తప్పదు జిత్తుతో అనుకుంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి బయట నుంచి చాలా ప్రయత్నాలు చేసింది, ఎక్కడికి పోయినా ఇలానే ఉంది. ఆడపిల్ల టాలెంట్ని నిరూపించుకోవాలి అంటే రికమెండేషన్లు మనీ కాదు కదా, ఆ ఫీల్డ్కి కావాల్సింది ఆమె అందం. అమ్మాయి అన్ని రకాలుగా ఆలోచించి తనకు ఈరోజే కోచింగ్లో లాస్ట్ డే, రేపటి నుంచి తను ఆఫర్ల కోసం బయట వెతుక్కోవాల్సిందే. జిత్తు ఏమో సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఎలా అని ఆలోచిస్తా ఆ రోజు కష్టంగా గడిపింది. అందరూ వెళ్ళిపోయినా కానీ ఆ అందమైన అమ్మాయి వెళ్లకుండా ఉంటే ఆ పెద్దావిడ ఏంటమ్మా వెళ్ళవా అని అంటే నేను జిత్తుతో మాట్లాడాలమ్మా అన్నది పెద్దావిడ. సరే ఉండు, మరి ఎప్పుడు లేస్తాడో ఏమో అంటూ తన పని తాను చేసుకుంటుంది. అలా ఏడు గంటల ప్రాంతాన జిత్తు ఫ్రెష్ అయ్యి కిందకి వస్తూ పెద్దమ్మ కాఫీ పెట్టు అని అన్నాడు. అలాగే బాబు అంటూ ఆమె కాఫీ పెడుతుంటే జిత్తు డైనింగ్ టేబుల్ మీద కూర్చుని హాల్లోకి చూశాడు. జిత్తు స్టూడియో ఎలా ఉంటుంది అంటే కింద చాలా ప్లేసు, ఒక అమ్మాయిని తీర్చిదిద్దటానికి ఎన్నెన్ని సాధనాలు కావాలో అన్ని రూములు, అన్ని రూములకు సరిపడా పెద్ద హాలు. ఒక జిత్తు రూమ్ ఒకటే డూప్లెక్స్ లా ఒకటే గది పైన. ఆ మెట్ల దగ్గర కిచెన్, ఆ పక్కనే డైనింగ్ హాల్, మిగిలింది మొత్తం పెద్ద హాలు. జిత్తు అమ్మాయిని చూసి మీరు వెళ్ళలేదేంటి, ఈ రోజుతో మీ కోర్సు అయిపోయింది అన్నాడు. ఆ అమ్మాయి సార్ మీతో మాట్లాడాలి అన్నది. ఇన్ని రోజులు జిత్తు అన్నదల్లా ఈరోజు సార్ అనేవరకు జిత్తుకు ఏదో తేడా అనిపించింది. సరే అంటూ డైనింగ్ టేబుల్ మీద నుంచి లేస్తూ హాల్లోకి వచ్చి ఆమె ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. పెద్దావిడ ఇద్దరకు కాఫీలిచ్చి వెళ్ళిపోయింది. జిత్తు ఆ కాఫీని ఎంజాయ్ చేస్తూ తాగుతున్నాడు. ఎందుకంటే మందు తాగిన తలకు కాఫీ ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. అలా రిలాక్స్ అవుతున్నాడు. జిత్తు కాఫీ తాగేసి చెప్పు అన్నాడు. ఆ అమ్మాయి అదే సార్ మీతో గడపటానికి నేను సిద్ధము అని జిత్తుని చూడలేక ముఖం నేలకేసింది. జిత్తుకి కోరి మీద పడాలి, అసలే అందమైన అమ్మాయి, తననేదో బలవంత పెట్టినట్టు ఉంటుంది అనేసి నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. అమ్మాయి ఒక్కసారిగా తల పైకి లేపి అదేంటి సార్ మీతో గడిపితే ఆఫర్ ఇస్తానన్నారు అన్నది. జిత్తు నాతో గడిపితే ఇస్తానని అనలేదు, నన్ను కోరుకుంటే ఇస్తానను అన్నా. గడపటం వేరు ఆరాటపడటం వేరు అన్నాడు. అమ్మాయి మనసులో అంటే నేను రెచ్చిపోయి అతని మీద పడాలా, అసలే మనసుకు ఇష్టం లేకుండా ఆఫర్ కోసం కష్టంగా ఒప్పుకుంటే మళ్ళీ ఇదేమి గోలా అని మనసులో అనుకుని మౌనంగా ఉంది. ఇంతలో జిత్తు సెల్ మోగింది. ఫోన్ ఆన్ చేసి చెప్పరా అని అవతల ఎవరో ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు. అరే నేను ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నా, కథ రెడీ అయినది అన్నాడు. జిత్తు పెట్టుబడి ఎవరిది అని అంటే ఎవడో పెడతానన్నాళ్లే, కాస్త లో బడ్జెట్లో మంచి మెసేజ్తో సినిమా తీయాలరా, అందుకే కొత్త అమ్మాయిలు అయితే మన బడ్జెట్ తక్కువలో వస్తారు అని అన్నాడు. జిత్తు అమ్మాయి క్యారెక్టర్ ఎలా ఉంటాదో నాకు చెప్పు, తర్వాత ఆ పాత్రకు తగిన అమ్మాయిని చూసి నీకు చెప్తా అని అన్నాడు. జిత్తు ఫ్రెండ్ నువ్వు పాత్రకి తగిన అమ్మాయిని సెట్ చేస్తావనే కదరా నిన్ను అడిగేది, సరే ఆ కథను పంపుతా, ఆ కథకు తగిన అమ్మాయిని నువ్వే సెట్ చెయ్యి అంటూ పెట్టేశాడు. అక్కడ అమ్మాయి కూడా ఇదంతా విన్నది. జిత్తు నన్ను రికమెండ్ చేస్తే బాగుండు అని మనసుకు అనిపించింది. కానీ కోరి మీద పడమంటున్నాడే అని ఆలోచిస్తుంది. జిత్తు మెల్లగా లేచి అమ్మాయి వంక చూశాడు. మౌనంగా ఉందని పెద్దావిడ దగ్గరికి పోయి పెద్దమ్మ నాకు చికెన్ పకోడీ చెయ్యి అంటూ మాట్లాడుతుంటే సరే బాబు అంటూ ఆమె పని ఆమె చేసుకుంటుంది. జిత్తు బయటికి రాగానే అతని పై రూమ్కి వెళ్ళటానికి మెట్లు. జిత్తు లేచి కిచెన్లోకి వెళ్ళగానే అమ్మాయి జిత్తుని ఇంప్రెస్ చేసి ఆ హీరోయిన్ ఛాన్స్ కొట్టేయాలి అని బాగా ఫిక్స్ అయ్యి జిత్తు కిచెన్లో నుంచి బయటికి రాగానే మెట్లపైకి గుంజి గట్టిగా పెదవులు ముడివేసింది. జిత్తుని ముద్దు పెడుతుంది అన్నదానికంటే అతని నాలుక అతని నాలుకతో తన నాలుకను ముడివేసి లాలాజలాన్ని మొత్తం అబకాగా జుర్రేస్తుంది. ఒక్కసారిగా అంత కసితో అందమైన అమ్మాయి తన మీద పడితే అతని చేతులు ఆటోమేటిక్గా ఆమె నడుమును చేరాయి. ఫస్ట్ వచ్చినప్పుడు అమ్మాయి నడుము కొద్దిగా బొద్దుగా ఉంది అనేసి ముందు అమ్మాయికి ఆ బెల్లీ ఫ్యాట్ మొత్తం వర్కౌట్ చేసి తగ్గించమని చెప్పాడు. ఇప్పుడు ఆ అమ్మాయి నడుము నాజుగ్గా అతని రెండు చేతులకే సరిపోయింది. ఆమె ఇస్తున్న ముద్దుకి మైమరచి ఆ అమ్మాయి నడుమును వీణలుగా మీటుతున్నాడు. అమ్మాయి ఒక్కసారిగా తుల్లిపడి కళ్ళల్లో కైపును నింపుకొని జిత్తును చూసింది. జిత్తు కళ్ళతోనే ఓకేనా అని అడిగాడు. ఆ అమ్మాయి కన్నుకొట్టి మరీ ఆహ్వానించింది. జిత్తు ఎనభై కేజీల మనిషి. యాభై కేజీల అందమైన అమ్మాయిని సింపుల్గా ఎత్తుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అమ్మాయి అందాలను తనివితీరా చూస్తూ అతని స్వర్గసీమకు తీసుకుని వెళ్ళి బెడ్డుపై వేశాడు. ఆ అమ్మాయి ఎలాగైనా జిత్తుని ఇంప్రెస్ చేసి ఆఫర్ పట్టేయాలని బాగా ఫిక్స్ అయింది. అందుకే జిత్తుకి ఎలా కావాలో అలా తనను తాను రూపుదిద్దుకుంటూ బెడ్ మీద జిత్తు వేయగానే కవ్వింపుగా చేతులు చాపుతూ తన అందాలను ఆరబోస్తుంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మరొక అప్డేట్ త్వరగా రావాలంటే ఒక లైక్ చేయండి.